I P L twenty twenty five tournament కోసం ముంబై ఇండియన్స్ జట్టులో భాగమైన చెన్నై సూపర్ కింగ్స్ మాజీ ఆటగాడు దీపక్ చాహర్ కీలక కమెంట్లు చేశాడు. కోల్కతా నైట్ రైడర్స్, ముంబై ఇండియన్స్ మధ్య జరిగిన మ్యాచ్ ముగింపులో దీపక్ చాహర్ బ్రాడ్కాస్టర్ కు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ ఇంటర్వ్యూలో చెన్నై సూపర్ కింగ్స్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య తేడా చెప్పమని అడిగారు. ఆ టైంలో ఆయన చెప్పిన ఒక విషయం వివాదానికి దారితీసింది. చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో ఒకే ఒక్క కెప్టెన్ ఉన్నాడు, కానీ ముంబై ఇండియన్స్ జట్టులో చాలా మంది కెప్టెన్లు ఉన్నారు అని దీపక్ చాహర్ ఆన్సర్ ఇచ్చాడు. ఈ నేపథ్యంలో దీపక్ చాహర్ ప్రకటన సరైనదేనా అంటూ సిఎస్కే ఫ్యాన్స్ విమర్శిస్తున్నారు. ఎందుకంటే రుతురాజ్ గైక్వాడ్ ప్రస్తుతం సిఎస్కే జట్టుకు కెప్టెన్ గా ఉన్నాడు. ధోని అతనికి సహాయం చేసినప్పటికీ రుతురాజ్ గైక్వాడ్ చాలా నిర్ణయాలు తీసుకుంటాడు. కాబట్టి దీపక్ చాహర్ చెప్పిన దాని ప్రకారం రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీని నిర్వహించడం లేదని అర్థమవుతోంది. ఈ క్రమంలో ఫ్యాన్స్ దాన్ని ఎత్తి చూపుతూ దీపక్ చాహర్ ను విమర్శిస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా ఐపీఎల్ కు సిఎస్కే జట్టు ఎలా సిద్ధమవుతోంది అనే రహస్యాన్ని కూడా వెల్లడించాడు. సిఎస్కేతో ఉన్నప్పుడు కోచింగ్ సిబ్బంది ఐపీఎల్ ఫైనల్లో చివరి ఓవర్ వేస్తున్నట్లుగా ప్రాక్టీస్ చేయమని నాకు చెప్పేవారు. అదేవిధంగా బ్యాటర్స్ కి ఫైనల్లో చివరి ఓవర్లో బ్యాటింగ్ చేస్తున్నట్లుగా ప్రాక్టీస్ చేయమని చెప్తారు అని దీపక్ చాహర్ చెప్పుకొచ్చాడు.